శరణమయ్యప్ప. ఈరోజు అనగా 18/4/2024 శనివారం రోజున మన రాయచోటి పట్టణం నందు అజయ్ ఫంక్షన్ హాల్, మదనపల్లి రోడ్డు, ఇక్కడ నీ గానమే నా ప్రాణం అను 12 గంటల పాటు నిర్విరామ భక్తి పాటలతో ఈ కార్యక్రమం కొనసాగుతుంది. ఈ రాయచోటి పట్టణం నందు జరుగుతున్న ఈ కార్యక్రమం ఇది 35వ వేదికగా దేశపాండే గారు అయ్యప్ప దీక్ష ప్రచార సమితి వారి అనుబంధతో రాచవీడు అయ్యప్ప సేవా సమితి, అయ్యప్ప బృందాలు అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. అలాగే ఈ కార్యక్రమానికి ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక నుంచి గురుస్వాములు గానామృతము చేయటం అందరూ చేస్తున్నారు. ప్రస్తుతము అన్నమయ్య జిల్లాలోని అన్ని మండలాల వారు కూడా ఈ కార్యక్రమానికి ఈరోజు హాజరయ్యి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడం జరుగుతుంది. అలాగే హిందూ ధర్మంలో గానామృతం అనేది కూడా ఒక భాగం. ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుకుంటున్నాను. సుబ్బయ్య స్వామి, రాయచోటి. జై శ్రీరామ్. జై.
సద్గురునాథనే శరణమయ్యప్ప. ఈ గానమే నా ప్రాణం ఈ కార్యక్రమం గత 4 సంవత్సరాలుగా ఎంతో వైభవంగా ఒక అంకురార్పణ చేసి 12 గంటల పాటు అఖండ భజన కార్యక్రమం కేవలం భగవంతుని నామస్మరణంతో ఏకం చేసే ఏకైక సాధన ఏదైనా ఉంది అంటే అది కీర్తన అనేది అందరికీ తెలిసిన విషయమే. ఆంధ్రప్రదేశ్ మరి రెండు తెలుగు రాష్ట్రాల్లో తెలుగు వాళ్ళ దగ్గర ఉన్నంత భక్తి శ్రద్ధ మనం శబరిమలలో చూస్తున్నాం. అలాంటి వాతావరణం మనకు కనిపించాలి అనుకుంటే అనేక దేవాలయాలు మన రెండు తెలుగు రాష్ట్రాల్లో అయ్యప్ప దేవాలయాలు ఉన్నాయి. అందులో ప్రతి దేవాలయంలో కూడా వైభవంగా కార్యక్రమాలు జరగాలి అని అంటే ప్రతి ఉత్తరా నక్షత్రం రోజు ఆ ఒక్కరోజు అయ్యప్ప దేవాలయాలు కలకల్లాడాలి. ఆ సదుద్దేశంతోనే మా సమస్త సాంస్కృతిక బృందం కానీ, మా గురుస్వాములు కానీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కమిటీ సభ్యులు కానీ, తెలంగాణ రాష్ట్ర కమిటీ సభ్యులు కానీ ఈ ఒక్కరోజు మేము మా కార్యక్రమాలన్నీ పక్కన పెట్టి హిందూ ధర్మం కోసం మనమందరం కూడా కృషి చేద్దామని ఒక లక్ష్యంతో, ఒక ప్రయాణంతో, ఒక యజ్ఞంలాగా ఈ కార్యక్రమాన్ని మనం ముందుకు తీసుకెళ్తున్నాం. దీనికి మా వంతుగా మేము ప్రయత్నం చేసిన దానికి ప్రజల స్పందన, ఊరూరా స్పందన, వాడవాడ స్పందన, ఈ కార్యక్రమం వచ్చి ప్రతి ఉత్తరా నక్షత్రం రోజున ప్రతి మాసం ఉత్తరా నక్షత్రం రోజున ఏదో ఒక జిల్లాలో ఏదో ఒక కేంద్రంగా మన హిందూ బంధువులు ముందుకొస్తున్న ప్రతి ప్రాంతంలో కూడా వెళ్ళి ఈ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తూ ఇప్పటికి 35 వేదికలు ఉత్తరా నక్షత్రం సందర్భంగా చేసినాయి. ఇవే కాకుండా అనేక మంది పౌర్ణమి రోజు, అమావాస్య రోజు, ముఖ్యమైన రోజు అలా కూడా కొంతమంది చేస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్న అందరికీ శతకోటి వందనాలు భక్తులకు మేము తెలుపుకుంటూ, ఈ కార్యక్రమం ఎంత వైభవంగా జరుగుతుందంటే ఉదయం 6 గంటల నుంచి మాటలు అనే ప్రసక్తే ఉండదు ఇక్కడ. కేవలం పాటలు, స్వామివారి కీర్తన, ఆ పాట తర్వాత పాట, పాట తర్వాత పాట, ఇలా కార్యక్రమాలు మనం అందరం తీసుకెళ్తున్నాం. ఇట్టి కార్యక్రమానికి ఖమ్మం నుంచి రాంప్రసాద్ గురుస్వామి మా అన్నదాన కమిటీ సభ్యులు వారు, అలాగే ఒరిస్సా నుంచి కేశవ గురుస్వామి గారు మా గౌరవ సలహాదారులు వారు, కర్నూలు నుంచి హరినారాయణ గురుస్వామి గారు, అలాగే కొత్తపట్నం ఒంగోలు నుంచి ఈ సాంస్కృతిక విభాగం మల్లి స్వామి, ఇలా ప్రతి ఒక్కరు దీనికి డప్పు శ్రీను గారు సాంస్కృతిక విభాగ అధ్యక్షులుగా చేస్తున్నారు సుబ్బారావు గారు, ఇలా చాలామంది దీని వెనకాల నిలబడ్డ వ్యక్తులు. ఈరోజు మా కార్యదర్శి, ఆంధ్రప్రదేశ్ కార్యదర్శి రావాలి, వారు దీక్షలో ఉన్నారు, శబరిమలలో దర్శనానికని వెళ్ళారు వాసు గురుస్వామి. ఇలా నేను ఒక్కరిని కాదు, దీని వెనకాల ఎంతోమంది వ్యక్తి కాదు, ఎంతో శక్తి ఇక్కడ దీని వెనకాల ఉంది. వారి గళాన్ని, ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్క కార్యక్రమం చేస్తే 1,00,000 రూపాయల ఖర్చు వస్తుంది. కానీ ఈరోజు ఈ కార్యక్రమానికి ఒక్క పైసా లేకుండా కూడా తమ సొంత ఖర్చులతో వచ్చి పల్లె పల్లెల్లో 2-3 రాష్ట్రాల్లో మేము తిరుగుతున్నాం ఈ కార్యక్రమాన్ని. ఈ సంవత్సరం మొత్తం అప్ టు అక్టోబర్ దాకా మా కార్యక్రమాలు ఫిక్స్ ఉన్నాయి. అందుకోసం అని చెప్పేసి భక్త జనులకు మరియు అయ్యప్ప దేవాలయ ధర్మకర్తలకు, అయ్యప్ప పూజారులకు, అయ్యప్ప భక్త కోటికి, నా హిందూ సమాజానికి మేము కోరేది ఏంటంటే, ఉత్తరా నక్షత్రం ప్రతి జిల్లాలో మేము ఒక 3 నెలల ముందు నుంచే ఎక్కడ కార్యక్రమం ఉంది అనేది ప్రచారం చేస్తూ వస్తున్నాం. ఆ కార్యక్రమానికి వారి జిల్లాల్లో జరుగుతుంటే ఆ పరిసర ప్రాంతాల్లో లేదా ఆ ఉభయ జిల్లాల్లో లేదా ఆ జిల్లా ప్రాంతంలో ఉన్న గాయకులకు అందరికీ ఇప్పటికీ దాదాపు 1500 మంది గాయకులకు వేదిక ఇచ్చిన ఏకైక సంస్థ అఖిల భారత అయ్యప్ప దీక్షా ప్రచార సమితి అని మళ్ళొకసారి సగర్వంగా, ఎందుకంటే ఇలాంటి అవకాశం మాకు దొరికినందుకు మేము ఆనందపడుతూ, కొంతమంది కళాకారులు మాకు వేదికిస్తే చాలు పాడాలి అనే ఉత్సాహం ఉన్న వాళ్ళు, మన దగ్గర అనుభవజ్ఞులు ఉన్న పాటలు పాడేవాళ్ళు, భజన బృందాలు నడిపించేవాళ్ళు, వాళ్ళు ముందు వాళ్ళు పాడాలని ఆనందంతో ఉంటుంది. మా 25వది భద్రాద్రి రామచంద్రుల వారి దగ్గర ఆ కార్యక్రమాన్ని సిల్వర్ జూబ్లీ కార్యక్రమం ఎంతో వైభవంగా మా రాంప్రసాద్ గురుస్వామి వారి నేతృత్వంలో ఖమ్మం జిల్లా, ఉమ్మడి ఖమ్మం జిల్లా నుంచి అక్కడ కార్యక్రమం చేస్తే దాదాపు ఆ కార్యక్రమానికి కుటుంబ సమేతంగా రమ్మంటే మా వాళ్లే దాదాపు సమితి కుటుంబ సభ్యులు 100 మంది కుటుంబ సభ్యులతో అక్కడ మేము వచ్చి ఆ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసిన. నేను ఎంత చెప్పినా తక్కువనే. దీనికి ఈ కార్యక్రమానికి నేను కాదు, దీన్ని నడిపించేది సంస్థ కుటుంబ సభ్యులు, సాంస్కృతిక విభాగ పెద్దలు. ఈసారి ఇక్కడ రాయచోటిలో మనం చేద్దామంటే తిరుపతిలో నాంది పలికింది ఈ కార్యక్రమం. మహతీ గార్డెన్లో సుబ్బయ్య గారు చాలా వైభవంగా ఒక కార్యక్రమం చేశాక ఆ రోజు వారు అన్న మాటకు, గురుస్వామి మేము 3 గంటల కార్యక్రమం చేస్తేనే చాలా ఇబ్బంది పడతాం, మీరు 12 గంటల కార్యక్రమం ఎలా నేర్పిస్తారంటే, నేనన్నా నేర్పించేది కాదు, మనం రాయచోటిలోనే పెడదాం ఈ కార్యక్రమం, 12 గంటలు నడిపిద్దామన్నాం. ఆ మాట మీదనే ఈరోజు ఇక్కడ ఉత్తరా నక్షత్రం పర్వదిన సందర్భంగా ఇక్కడ రావడం జరిగింది. గురుగారు అందరూ కూడా పెద్ద మనసుతో నిన్న రాత్రి నుంచి వాళ్ళందరూ ఏర్పాటు చేస్తున్నారు. ఇది సామాన్యమైన పని కాదు. ఇది డబ్బుంటేనే మనం చేస్తాం అనుకునేది కేవలం మూర్ఖత్వం అనేది మా భావన. మనసుంటేనే మాత్రం ఇలాంటి కార్యక్రమాలు చేయగలుగుతాం, లేకపోతే చేయలేము. అందరికీ కూడా ఎంతో శ్రద్ధాభక్తితో ఎక్కడెక్కడి వాళ్ళు ఈ కార్యక్రమానికి వస్తున్నారు, ఓ రోజు కేటాయిస్తున్నారు. వారందరికీ కూడా ఒక అయ్యప్ప భక్తునిగా, ఒక వ్యవస్థాపకునిగా, ఒక హిందూ ధర్మ వ్యక్తిగా ఈ భారతదేశంలో పుట్టినందుకు గర్విస్తూ ఒక హిందూగా ఉంటూ ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం.
అఖిల భారత అయ్యప్ప ప్రచార దీక్షా సమితి వారిచే 3 రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక నీ గానమే నా ప్రాణం అనే కార్యక్రమం దిగ్విజయంగా 35వ వేదిక రాయచోటి పట్టణం అజయ్ ఫంక్షన్ హాల్లో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమము రాచవీడు అయ్యప్ప సేవా సమితి వారి ఆధ్వర్యంలో రాయచోటి పట్టణంలో నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి జాతీయ అధ్యక్షులు దేశ్ పాండే గారు రావడం చాలా మాకు ఆనందంగా ఉంది. ఎందుకంటే ఈ రోజు మన ధర్మం కోసం అందరినీ సంఘటితం చేయాలా, హిందూ ధర్మాన్ని అందరిలో చూపించాలా అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని దేశ్ పాండే గారు చేయడం జరిగింది, డిజైన్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ద్వారా హిందువుల్లో చైతన్యం తీసుకొచ్చి మన దేశ భక్తిని, ఆ తర్వాత ఆధ్యాత్మిక చింతనలు పెంపొందించేదానికి ఈ కార్యక్రమం డిజైన్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా దేశ్ పాండే గారు, ఆ తర్వాత కర్ణాటక నుంచి గాన గంధర్వులు, తెలంగాణ నుంచి, ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చే గాన గంధర్వులంతా కూడా స్వామివారి పాటలు, అందరి స్వాములు వారి పాటలు పాడడం జరుగుతుంది.
కొద్దిగా పైకి ఎత్తు రాజా.
ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాల్సిందిగా కోరుకుంటున్నాం.
జై.